రాజ్ కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, నేను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకోవడం ఏంటి, నువ్వు సంతకం పెట్టడం ఏంటి అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. నువ్వు ఇంకా సంతకం పెట్టకపోయి ఉంటే ఆలోచించుకోవడానికి మనకు కొంచెం టైం అన్నా ఉండేది, నువ్వెందుకు సంతకం పెట్టావు అని చెప్పేసి కావ్యని బాగా తిడుతూ ఉంటాడు రాజు. కావ్య మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా ఉండిపోతూ ఉంటుంది. నువ్వే కావాలనే ఈ రొంపిలోకి నన్నే దించేశావు, ఇంకా నన్ను మాయ నువ్వే చేస్తున్నావు, ఇలా అష్ట కష్టాల పాలు అన్నట్టుగా రాజు అయితే కావ్యని తిడుతూ ఉంటాడు. అప్పుడు కావ్య ఉండి, నువ్వు మాయని పెళ్లి చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది కావ్య. అలా అనగానే రాజుండి, అసలు ఏం చేస్తావు నువ్వు, ఏం చేయబోతున్నావు, నాకేంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజు. నేనేం చేయబోతున్నానో చెప్తున్నాను కదా, అదే చేస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి ఏం చెప్పకుండా ఆ మ్యాటర్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. ఇంకా రాజుకి ఏం తోచక తల పట్టుకొని వామ్మో దీంతో ఎగేది చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి తల పీక్కుంటూ ఉండిపోతూ ఉంటాడు. అసలు కావ్య ఏం చేయబోతుంది, అసలు ఎందుకు సంతకం పెట్టింది, మాయని రాజ్ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.